రాష్ట్ర ప్రభుత్వం జరిపించిన కులగణన సర్వేలో తమ సామాజిక వర్గం జనసంఖ్యను తక్కువ చేసి చూపడాన్ని మున్నూరు కాపులు తీవ్రంగా ఖండించారు. జనాభాలో అత్యధికులుగా ఉన్న తమను తక్కువ చేసి చూపి ప్రభుత్వం అవమానించిందని, అగౌరవపర్చిందని, అణచివేతకు పాల్పడుతుందని munnurukapu ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా జరిపించిన సర్వేకు వ్యతిరేకంగా హైదరాబాద్ నగరంలో పది లక్షల మందితో భారీ బహిరంగ సభను నిర్వహించాలని munnurukapu ప్రముఖులు నిర్ణయించారు. munnurukapu అపెక్స్ కౌన్సిల్ పిలుపు మేరకు కులగణన ఫలితాలు జరిగిన తప్పిదాలు అనే అంశంపై munnurukapu ప్రముఖులు సికింద్రాబాద్ సిక్కు విలేజ్ బీహెచ్ఆర్ బ్యాంక్వెట్ హాల్లో ఆదివారం సాయంత్రం అత్యవసరంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, డాక్టర్ కోవా లక్ష్మణ్, మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తదితర ప్రముఖులు ఈ కులగణన సర్వేను తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, వెంటనే రీసర్వే జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముక్తకంఠంతో డిమాండ్ చేశారు. Apex council convener Sardar Putam Purushothamarao అధ్యక్షత జరిగిన ఈ సమావేశంలో కేంద్ర మంత్రి సంజయ్ మాట్లాడుతూ, munnurukapu సామాజిక వర్గం రాష్ట్రంలో అత్యధికులుగా ఉన్నందునే బీజేపీ, కాంగ్రెస్లు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా పలుమార్లు munnurukapu నాయకులను నియమించడం జరిగిందన్నారు. ఈ సభకు ముందు మున్నూరు కాపులను కార్యోన్ముఖులను చేసేందుకు, మరింత ఉత్సాహాన్ని నింపేందుకు పలు కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఆ తర్వాత మనకు నష్టం చేయాలని చూసిన పాలకులకు దడ పుట్టేలా పది లక్షల మందితో భారీ బహిరంగ సభ జరుపుదామన్నారు. సమావేశంలో రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్ మాట్లాడుతూ, సందర్భం వచ్చినప్పుడల్లా మనమందరం మరింత ఐకమత్యంతో ముందుకు సాగుతూ పాలకులపై ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉందన్నారు. మన జనాభా తక్కువ చేసి చూపిన ఈ కులగణనను అంగీకరించే ప్రసక్తే లేదని, వెంటనే రీసర్వేకు ముక్తకంఠంతో డిమాండ్ చేద్దామన్నారు. రాజకీయాలకు అతీతంగా munnurukapu మరింత సంఘటితమై శక్తిని నిరూపించే సమయం వచ్చిందని వివరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ, munnurukapu కులం పుట్టినందుకు మనమందరం కూడా గర్వపడుదామన్నారు. బలవంతుడిని బలహీనపర్చే రాజకీయ ఎదుగుదలను అడ్డుకునడంలో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పాలకుల కుట్రలు, కుయుక్తులను ఛేదించుకుంటూ రాజ్యాధికారం సాధించుకునే దిశగా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుదామన్నారు. సమావేశంలో రాజ్యసభ సభ్యులు, munnurukapu సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ, ఇది మంచి సమావేశం, రాజకీయాలకు అతీతంగా మనమందరం ఒకే వేదికపైకి రావడం సంతోషదాయకం అన్నారు. ఇది రేవంత్ రెడ్డిని తలుచుకునే సందర్భమన్నారు. రేవంత్ మనకు నష్టం చేసేందుకు, కష్టం కలిగించేందుకు కుట్రకు దిగితే మన ఐక్యతను, చైతన్యాన్ని దేశానికి చాటి చెప్పేందుకు సంసిద్ధం అవుతున్నామన్నారు. కులమే మనకు ప్రధానం, దాని బాగు, ప్రయోజనాలే మనందరికీ ముఖ్యమని చెప్పారు. మనలో ఉన్న ఐక్యత, చైతన్యం, క్రమశిక్షణ, పట్టుదల, కార్యదీక్షాదక్షతలను చూసే మొదట నాకు, ఆ తర్వాత డాక్టర్ లక్ష్మణ్కు పదవులు వచ్చాయని ఎంపీ వద్దిరాజు వివరించారు. సమావేశంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాజీ సభ్యులు సి విఠల్ మాట్లాడుతూ, మన జనాభాను తక్కువ చేసి చూపడం సహించలేని తప్పిదమని వ్యాఖ్యానించారు. ఇందుకు నిరసనగా ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేందుకు ప్రత్యక్ష కార్యాచరణకు దిగాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. munnurukapu సంఘం యువత అధ్యక్షుడు బండి సంజీవ్ మాట్లాడుతూ, మన జనాభాను తగ్గించి వెల్లడించిన సర్వే నివేదిక చిత్తు కాగితంతో సమానమన్నారు.
ఈ కులగణన నివేదికను తీవ్రంగా వ్యతిరేకిస్తూ జిల్లా, మండల కేంద్రాలలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలను తగులబెట్టి మన సంఘటిత శక్తిని నిరూపిద్దామని munnurukapu మహిళా విభాగం అధ్యక్షురాలు బండి పద్మక్క చెప్పారు. ఈ సందర్భంగా జై munnurukapu, జై జై munnurukapu, వర్ధిల్లాలి వర్ధిల్లాలి మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి, పోరాడుదాం పోరాడుదాం మన న్యాయమైన హక్కుల సాధనకు పోరాడుదాం, జరిపించాలి జరిపించాలి కులగణన తప్పుల తడకగా ఉన్నందున దీనిని రద్దుపర్చి రీసర్వే జరిపించాలి అంటూ ముక్తకంఠంతో నినదించారు. సమావేశంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ మన జనాభాను తగ్గించి చూపడాన్ని తీవ్రంగా ఖండిస్తూ న్యాయమైన వాటా సాధనకు మహోద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందని భారీ బహిరంగ సభ జరుపుదామన్నారు. సమావేశంలో మాజీ మంత్రి జోగు రామన్న, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, నన్నపనేని నరేందర్, సోమారపు సత్యనారాయణ, జలవనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ వి ప్రకాష్, రౌతు కనకయ్య, సుంకర బాలకిషన్, కొత్త లక్ష్మణ్, తెలంగాణ విఠల్, ఎడ్ల రవి, ఉగ్గే శ్రీనివాస్, పిడికిలి రాజు, దుర్గం రవీందర్, మరికల్ పోత సుధీర్ కుమార్, ఆకుల రజిత్, ఊసా రఘు, లవంగాల అనిల్, జైపాల్ రెడ్డి, పర్వతం సతీష్, పర్వతం వెంకటేశ్వర్లు తదితర ప్రముఖులు సమావేశానికి హాజరయ్యారు. సమావేశం అనంతరం munnurukapu సంఘం రాష్ట్ర అధ్యక్షుడు konda devaiah విలేకరులతో మాట్లాడుతూ తదుపరి కార్యాచరణను ప్రకటించారు. కులగణన బోగస్ సర్వేను నిరసిస్తూ జిల్లా, మండల కేంద్రాలలో ఆందోళనలు చేపట్టి కలెక్టర్లు, తహసీల్దార్లకు వినతిపత్రాలు అందజేస్తామని తెలిపారు. అలాగే ప్రభుత్వ దిష్టిబొమ్మలను తగులబెడుతామని, ఎమ్మెల్యేలను కలిసి వెంటనే కులగణన రీసర్వే జరిపించాలని డిమాండ్ చేస్తామని వివరించారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.